Good evening friends, welcome to Mitra Thoughts. ఆసరా పింఛన్ల పెంపుపై మొదటిసారి స్పందించిన సీఎం, పెరిగిన పింఛన్ల తేదీ ప్రకటన. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో చూసిన మీరు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. బంధుమిత్రులు కానీ, తెలంగాణ ప్రజానీకాన్ని కానీ, పింఛన్దారులకు అందరూ కూడా వీడియోను వీలైనంత త్వరగా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాం. ముఖ్యంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. ఆసరా పింఛన్ల పెంపుపై మొదటిసారి స్పందించిన సీఎం, పెరిగిన పింఛన్ల తేదీ ప్రకటన. ఆసరా పింఛన్లు దాదాపు జనవరి నుంచి ఆసరా పింఛన్లు జూలై నెల దాదాపు అందరికి రిలీజ్ కావడం జరిగింది. ఆసరా పింఛన్ల పెంపుపై సీఎం గారు స్పందించిన విషయం ఏంటంటే, పెరిగిన ఆసరా పింఛన్లు ఎప్పుడైతే ఆగస్టులో రిలీజ్ చేయడం జరుగుతుంది, అది కూడా మనకు ఏదైతే రుణమాఫీ ఉందో రుణమాఫీ తర్వాత ఈ యొక్క పెరిగిన ఆసరా పింఛన్లు వృద్ధులకు 4016 రూపాయలు, వికలాంగులకు 6016 రూపాయలు. ఈ పెరిగిన ఆసరా పింఛన్లు మాత్రం ఆగస్టులో రిలీజ్ చేయాలని అయితే సీఎం గారు పేర్కొనడం జరిగింది. ప్రస్తుతం అయితే పాత పెన్షన్లు వృద్ధులకు 2016 రూపాయలు, వికలాంగులకు 4016 రూపాయలు, ఇవి మాత్రమే వారి అకౌంట్లో జమ కానున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని వీలైనంత వరకు అందరూ షేర్ చేయండి. పెరిగిన ఆసరా పింఛన్లు మాత్రం జూలైలో బడ్జెట్ సమావేశంలో ఉంటే బడ్జెట్ సమావేశంలో ఆసరా పింఛన్లకు సంబంధించి ఏదైతే పెరిగిన ఆసరా పింఛన్ ఎంత అయితే ఉందో దానికి సంబంధించిన బడ్జెట్ను కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత అర్హులను గుర్తించి అర్హులైన నిజమైన అర్హులైన వారందరికీ కూడా ఆగస్టులో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే వీలైనంత త్వరగా అందరూ కూడా షేర్ చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.